అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే గారికి, వాసురెడ్డి గారికి, భూపేష్ రెడ్డికి, మీకు అందరికీ. అసలు జగన్ రెడ్డి గారు పులివెందులకు ఎప్పుడు వస్తున్నాడంటే ఇంట్లో ఎవరో ఒకరు సావాలా, సస్తానే రావాలా, ఒక సావు కల చెప్పిపోవాలా. అసలు అందరికీ తెలియదా ఇది? అకాల వర్షం, ముఖ్యంగా ఆయన బెంగళూరు నుంచి వచ్చినాడు. బెంగళూరులో భారీ వర్షం, రోడ్లలో నీళ్లు వెంట. మన గౌరవ కలెక్టర్ గారు వెంటనే పాజిటివ్గా రియాక్ట్ అయ్యి మొన్న వాన పడిన వెంటనే ప్రిలిమినరీ ప్రాథమిక, ఈరోజు ప్రొద్దున్నే పరిగెత్తినారు స్టాఫ్ అంతా. అసలు ఇన్సూరెన్సు బనానాకు ఉంది అనే విషయం అతనికి తెలియదు. ఇవాళ ఈరోజు అధికారులు స్పష్టంగా చూపించారు. అయ్యా స్వామి, ఇన్సూరెన్స్ ఉంది, నీకు దరిద్రం ఏమి తెలియదు, నీకు అవగాహన లోపం ఉంది, అధికారం కావాలా, బటన్ నొక్కి బటన్ నొక్కి బటన్ నొక్కి అని బటర్ తినేది చెప్పడు. అందరికీ బటర్ మిల్క్ పంచినాడు, అది నీళ్ళ మజ్జిగ అని చాలాసార్లు చెప్పిన. ఆ అవినాశుని దరిద్రుని కేసులో ముద్దాయి, అది చెప్పడు. ఆ రోజు మా మీద లేనిపోని ఆపాదం. ఇలా చుట్టం సతీష్ రెడ్డి కూడా ఆ రోజు చేసినట్టు చంద్రబాబు నాయుడు చెప్పినాడంట, నేను పొడిచి చంపినాడంట మధ్యాహ్నం నుంచి. పొద్దునేమో గుండెపోటు, నోటికి వచ్చే అబద్ధాలు. అధికారం పోయింది, డబ్బు కలెక్షన్ పోయింది, అవినీతి అందరూ పారింది అవినీతి. ఏమి చేయలేక మొన్న మీరు గమనించిండాల, జనవరి పదమూడో నాడు వాళ్ళ ఇంట్లో ఒక డాక్టర్ చనిపోతే వచ్చినాడు, ఒక డిఎస్పీ గారిని మురళీ నాయకుని పిలిచినాడు. రెండు మూడు నెలల్లో పడిపోతుంది అన్నాడు. ఇప్పుడు రెండు నెలల పది రోజులు అయింది. మళ్ళీ ఈరోజు ఏమంటున్నాడు మీరు విన్నారా?
మూడు సంవత్సరాలు.
ఒక్క ఏదో కళ్ళు మూసుకున్నాట సంవత్సరం అయిపోయిందంట, ఒక్క రెండు మూడేళ్ళలో మళ్ళా పడుతుందంట. ఆ రోజు ఢిల్లీ పోయినాడు, పద్దెనిమిది రోజుల్లోనే రాష్ట్రపతి పాలన అంటాడు. కూటమి ఉంది ఇక్కడ, కూటమి ప్రభుత్వం, మోడీ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఉంది. ఏంది పడేది? నువ్వు పడాల్సిందే. ముప్పై ఏళ్ళు పాలిస్తాడంట. మేము ముప్పై తరాలు, ఈ కూటమి ముప్పై తరాలు ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. రెండు వేల నలభై ఏడుకు ప్రపంచంలో మూడో స్థానం కాదు, ఒకటో స్థానానికి వచ్చేదానికోసం ఈ కూటమిలో ఉండే ప్రభుత్వం శాశ్వతంగా. మేమందరం లేకపోయినా ఈ ప్రభుత్వం ఉంటుంది. మేము లేకపోవచ్చు, మేము ఉండేది ఇరవై ముప్పై ఏళ్ళు, ఈమె ఇంకా ఎక్కువ రోజులు ఉండొచ్చు, మా భూపేష్ ఇంకా ఎక్కువ రోజులు ఉండొచ్చు. కానీ తరతరాలు ఉండేది ఒకటి జువారీ ఫ్యాక్టరీ వాళ్ళు రాసింటారు, తరతరం నిరంతరం జువారీ జువారీ అని, సిమెంట్ అని. మాది తరతరం నిరంతరం ఈ కూటమి ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. నీకు శాశ్వతంగా చెక్కు పెడతాం, నీది అవినీతి ఎక్కువైంది. ఇప్పుడే మా వాసురెడ్డి గారు చూపించినాడు, ఆయన మహానుభావుడు. ఈమె ముత్తుకుంటది వాని అవినీతి తట్టుకోలేక.
పెద్ద గొప్ప మాటలు. అసలు నీళ్లు, కరెంటు, నీళ్లు ఈ ఊర్లో సమస్య లేదా? వీళ్ళు వచ్చినా కానీ పికప్ అయింది. పులివెందుల్లో తాగునీళ్ళు లేవు అతని ముఖానికి. కలెక్టర్ గారు మేము డిఆర్సీలో మాట్లాడి వెంటనే పంపించి వరుసగా నీళ్ళ పికప్ చేస్తున్నాం. తాగునీళ్ళు పట్టించుకోలే, సాగునీరు పట్టించుకోలే, పంటలు పట్టించుకోలే, తన పంట మాత్రం పట్టించుకున్నాడు. అసలు ఇన్సూరెన్సు, ఇన్పుట్ అంటే పదానికి అర్థం తెలుసా? రోడ్లు ఎప్పుడైతే పెరుగుతాయో రైతులు బాగుపడతారు. ముద్దనూరు నుంచి పులివెందుల రోడ్డు నాలుగు సంవత్సరాల కిందట టెండర్ పిలిస్తే ఇదే ఈరోజు నలభై మూడు పర్సెంట్ రేటు తక్కువతో వాళ్ళు వివేకానంద రెడ్డి గారి బామర్ది ఎన్హెచ్పిఆర్ కన్స్ట్రక్షన్ వేసినాడు. దానికి రైతులకు సంబంధం ఏమిటంటే ఎప్పుడైతే పొలాల వెంట రోడ్లు వెంటాయో కూలీలు త్వరగా చేరుకుంటారు, వాన పడినా సకాలంలో చేరుకుంటారు, రేట్లు పెరుగుతాయి. ఈరోజు నలభై మూడు పర్సెంట్, ఆ రోజు ఐదు పర్సెంట్. మేమందరం పిటిషన్ పెట్టి క్యాన్సిల్ చేయించినాం. అతని ధనదాహానికి అర్థమే లేదు. పాడా పన్సు ఏడాపేడా అన్ని పత్రికల్లో రాసినారు. అడ్డదిడ్డాలుగా వాళ్ళ వాళ్ళకి ఇచ్చినాడు. కనీసం వాళ్ళకు బిల్స్ పేమెంట్ ఇచ్చినాడా? అది వాడు. నీళ్ళు ఇచ్చినాం పైడిపాలానికి, చిత్రావతికి కావాల్సిన నీళ్ళు ఇచ్చినాం. నీళ్లు తీసుకుపోవాలి కదా గమ్యానికి, పట్టించుకున్నాడా? పట్టించుకోలే. కేసు సీరియస్, మేమేమో ఆ రోజు చేసినామన్నారు. ఈరోజు సునీత రాజశేఖర రెడ్డి చేసినామని ముత్తుకుంటారు. వాళ్ళేమో అన్న చేసినాడని ఆమె అంటుంది, ఆయనేమో చెల్లెలు చేసినాడని ఆయన అంటున్నాడు. ఎవరు చేసినారో చెప్పాలా మీరు? మేము చేసినామా? సునీత రాజశేఖర్ చేసినాడా? జగన్ రెడ్డి చేసినాడా? అవినాష్ రెడ్డి చేసినాడా? మీరు చెప్పాలా? అంటే అతను మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే ఓ సామెత ఉంది, నో నిజం అదే జగనిజం. బాయనండి, నో నిజం అదే జగనిజం అంటే అబద్ధాలు చెప్పడమే ఆయన ఆయుధం. పదవులకు డబ్బుకు మరిగి మామూలుగా ఊర్లో బయట కుక్క తిరుగుతుంటుంది, అది ఆన్యాన్నే తిరుగుతుంటుంది, బలంగా ఉంటుంది. ఇంటి కుక్క ఏమో విశ్వాసంగా ఉంటుంది. ఇది కుక్క వాటం తినడానికే వచ్చినాడు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేదానికి వచ్చినాడు. ఒక్కసారి ఒక్కసారి ఇచ్చారు కదా, అయిపోయింది కదా, ఇంకా చాలు, చాలించుకో రాజకీయం. రైతులు బాగుపడాలా? అరటికి రకరకాలుగా ఉత్సాహంగా ఇన్సూరెన్స్తో పాటు ఇన్పుట్ సబ్సిడీ అక్కడ పోయి అధికారులు చెప్పడం కాదు, మేము చెప్తున్నాం. సెంట్రల్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంది, ఫసల్ బీమా యోజన ఒక స్కీమ్, ప్రధానమంత్రి ఫసల్ బీజ బీమా యోజన. ఒక ఘాట్లో కుక్క ఉంటుంది, అది ఎద్దును తిననీయదు, తను తినదు. అంటే తను కట్టడు, తను ఎవరిని కట్టనీయడు, అంతా నాశనమైంది. ఇటువంటి వ్యవస్థ పోవాలా లేదా మీరు ఆలోచించాలి. మీకు కూడా విలేకరులకు కూడా అన్ని రకాలుగా హక్కు ఉంది. అందరినీ మమ్మల్ని కూడా నిందించే హక్కు మీకే. ప్రజల దగ్గరికి పోతారు, అధికారుల దగ్గరికి పోతారు, రాజకీయ నాయకుల దగ్గరికి పోతారు, ఇండస్ట్రీ దగ్గరికి పోతారు, కాంట్రాక్టర్ దగ్గరికి పోతారు, అందరి దగ్గరికి పోయి అడిగే అవసరం మీకుంది. అన్ని విషయాలు తెలుసుకోవాలి. మీ బాగుండా మేము పట్టించుకోవాలి. మీరు కూడా సాధారణ స్థాయి హౌసింగ్ టిడ్కో ఏమైనా పట్టించుకున్నాడా? గుంతలు ఏమైనా పుడిచినాడా? ఇప్పుడు గుంతలు పూడ్చలేదా? ఇప్పుడు బిల్స్ పేమెంట్ చేయలేదా? రైతులకు పేమెంట్ చేయలేదా? ధాన్యం కొన్నాం.